హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vasu's Vibes. Guys, ఈరోజు ఓ స్పెషల్ సెట్ చూపించబోతున్నానండి. కొంచెం హై బడ్జెట్ సెట్ అండి. బడ్జెట్కి అనుగుణంగా చేయటం జరిగింది. ఇదే సెట్ని మనం కొంచెం తక్కువ వెయిట్లో కూడా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. సో గైస్, ఓ స్పెషల్ wedding set అని చెప్పొచ్చండి. బ్యూటిఫుల్గా క్రాఫ్ట్ చేశాము. అంటే ఇన్ఫ్యాక్ట్ ఇంతకుముందు ఈ డిజైన్ చేసిందేనండి. 2-3 సార్లు మధ్యలో కూడా చేయటం జరిగింది. బట్ కొద్దిపాటి చేంజెస్ తోటి కొంచెం హెవీగా, లాస్ట్ టైం బడ్జెట్ కన్నా కొంచెం హెవీ బడ్జెట్లో wedding jewellery లాగా దీన్ని ఇప్పుడు డిజైన్ చేయటం జరిగిందండి, విత్ బ్యూటిఫుల్ హ్యాంగింగ్స్. ఈ హ్యాంగింగ్స్ సైజ్ చూస్తే మీకు అర్థమవుతుంది ఇది ఏ బడ్జెట్లో చేశాము, ఎంత గ్రాండ్గా డిజైన్ చేశాము అనేది. దాదాపుగా 2 ఇంచుల సెట్ అండి హ్యాంగింగ్స్. దుద్దు కూడా మీరు గమనిస్తే చాలా పెద్ద సైజ్ దుద్దు, కంప్లీట్గా ఒక డిజైనర్ కాస్ట్యూమ్లో సూట్ అయ్యేలాగా, ఈ సెట్కి మ్యాచ్ అయ్యేలాగా. ఈ హ్యాంగింగ్సే 2 ఇంచులు చేసామంటే లాకెట్ ఎంత ఉండాలండి? లాకెట్ మీకు ఆల్మోస్ట్ 4 ఇంచెస్ లాకెట్ అండి. గమనించారా? కింద ఆ పర్ల్స్ కూడా ఇవ్వడంతో ఆ పర్ల్స్ మీద మళ్ళీ గోల్డ్ మువ్వలు, ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా. ఇది ఒక స్పెషల్ సెట్ అని చెప్పాలండి. ఎందుకంటే మీరు ఈ సెట్ గమనిస్తే బెల్ట్లో ఎక్కడా స్టోన్ ఉండదు. కంప్లీట్గా ఒక బెంగాలీ బాల్ వర్క్, దీన్ని బెంగాలీ వర్క్ అంటాం ఈ ప్యాటర్న్ ఆఫ్ వర్క్ని. కంప్లీట్గా బాల్ వర్క్ తోటి, గుల్ల బాల్స్ తోటి బెల్ట్ చేసుకొస్తాం, ప్లెయిన్ బెల్ట్. అలాగే లాకెట్లో వస్తే మీకు విత్ స్టోన్స్, పర్ల్స్, గ్రాండ్గా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా మంచి లాకెట్ అనమాట, సెంటర్ లాకెట్. ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. అంటే రెగ్యులర్గా మనకి ఇప్పుడు స్టోన్స్ కంప్లీట్గా బెల్ట్లోను లాకెట్లోను కంప్లీట్గా రాళ్ళహారాలు చేసామనుకోండి, అదొక ప్యాటర్న్, అవి రెగ్యులర్గా చేస్తూనే ఉంటాం. బట్ ఈ సెట్లో స్పెషాలిటీయే అదండి, బెల్ట్లో స్టోన్స్ ఇవ్వకుండా కేవలం లాకెట్ సెట్ అని చెప్పాలి దీన్ని. దీన్ని మనం లాకెట్ చైన్స్ అంటూ ఉంటాం, లాకెట్ హారాలు అంటూ ఉంటాం. సో ఆ విధంగా మీరు గమనిస్తే కంప్లీట్గా ఇది అటు హ్యాండ్ మేడు, ఇటు మిషన్ మేడు. ఈ పార్ట్ మీరు గమనిస్తే కంప్లీట్గా కాస్టింగ్లో, క్యాడ్లో, అడ్వాన్స్డ్ టెక్నాలజీ క్యాడ్లో డిజైన్ చేసిన లాకెట్ పీస్ అండి. బెల్ట్ వచ్చేటప్పటికి పూర్తిగా హ్యాండ్మేడ్, బెంగాలీ హ్యాండ్మేడ్ అండి. సో ఈ సెట్ కంప్లీట్గా ఈ లాకెట్ తోటి, మీరు లాకెట్ గమనిస్తే ఆ అడ్వాన్స్డ్ టెక్నాలజీ క్యాడ్లో వాడటంతో ఆ నెమళ్ళు కానివ్వండి, కంప్లీట్గా ఆ బాడీ మీద ఉన్న ఆ పెటల్స్ కానివ్వండి, మీకు హైలీ క్లారిటీ అండి. మీకు ఎంత డీప్గా ఎంత క్లియర్గా డిజైన్ ఉంటుందంటే మీరు క్లోజ్ పిక్స్ ఉన్నాయి చూడండి, మీకు అర్థమవుతుంది ఆ టెక్నాలజీలో వచ్చే ఆ ఫీజిబిలిటీ అండి అది. సో ఈ అందమైన సెట్కి, ఇంత బ్యూటిఫుల్గా డిజైన్ చేసిన ఈ సెట్కి హ్యాంగింగ్స్ కూడా అదే రేంజ్లో ఉండాలి కదండి. ఏమాత్రం తగ్గించినా చెప్పాలంటే ఈ హ్యాంగింగ్స్తోనే ఈ సెట్ ఒక నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయిందని చెప్పాలి. సో సేమ్ లాకెట్ ఈ పార్ట్ ఏదైతే ఉందో, అంటే మీకు లాకెట్ పార్ట్ ఏదైతే ఉందో ఇక్కడి నుంచి ఈ పైన దుద్దు, ఇది హ్యాంగింగ్, ఇదే పార్ట్ని మనం దుద్దులో తీసుకోవడం జరిగిందండి వితౌట్ జీరో చేంజ్. కేవలం ఆ సైజు మాత్రమే ఈ ఒక డిజైన్ని ఎన్లార్జ్ చేస్తే లాకెట్ కొంచెం డిజైన్ తగ్గించుకుని క్లోజ్ తీసుకొస్తే హ్యాంగింగ్స్ అని చెప్పాలి. ఆ విధంగా తప్ప ఇంకెక్కడా మనం డిజైన్లో కాంప్రమైజ్ అవ్వటం కానీ చేంజ్ చేయటం కానీ జరగలేదండి. హ్యాంగింగ్స్లో కూడా లాకెట్లో ఉన్న ప్రతి పార్ట్ ఈ హ్యాంగింగ్లో కూడా ఉంది, ఈ దుద్దులో ఉంది. ఈ పార్ట్, ఈ పైన ఈ పార్ట్ ఏదైతే ఉందో ఆ దుద్దులో ఉంటుంది. ఈ లాకెట్ పార్ట్లో ఏదైతే ఉందో అది హ్యాంగింగ్లో ఉంటుంది. కింద పర్ల్స్ కూడా same South Sea pearls with gold balls. So ఇందులో కూడా సేమ్ అదే ప్యాటర్న్ నెమళ్ళు, కొద్దిపాటి రూబీ ఎమరల్డ్స్, ఈ సెంటర్ పీసులు మాత్రమే ఎమరల్డ్ తీసుకోవటం, ఆ నెమలి కంట్లోను అక్కడక్కడ కొంచెం ఎక్స్ట్రా ఎలివేషన్ కోసం రూబీస్ కెంపులు వాడటం. మోర్ ఎవర్ ఎక్కువ డామినేట్ చేసేది ఇందులో సీజెట్స్ అండి. లాకెట్లో కంప్లీట్ డైమండ్ ఫినిష్లో చేసేటప్పటికి ఆ సీజెట్స్ డైమండ్ లుక్ ఇస్తాయి, మంచి స్పెషల్గా గ్రాండ్ లుక్ ఇస్తాయి అన్నమాట సెట్ మొత్తం. సో ఆ విధంగా ఒక ఎక్స్ట్రాడినరీ సెట్ అండి, చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. ఇంకా బడ్జెట్ చెప్పాల్సి వస్తే మొత్తం 115 గ్రాములండి. దాదాపుగా 115 గ్రాముల్లో నెట్ గోల్డ్లో మనం ఈ హారం విత్ హ్యాంగింగ్స్ చేయటం జరిగింది. ఎంతవరకు తగ్గించి చేసుకోవచ్చు అన్నప్పుడు హ్యాంగింగ్స్ మన చాయిస్ అండి. ఇంత పెద్ద హ్యాంగింగ్స్ రెగ్యులర్గా కానీ అందరికీ కానీ సూట్ అవ్వకపోవచ్చు. ఇది కేవలం ఒక వెడ్డింగ్ పర్పస్లో ఆ డిజైనర్ సెట్ చేయాలన్న థాట్లో చేసిన హ్యాంగింగ్స్. సో చిన్నగా కొద్దిపాటి చేంజెస్ తోటి ఈ హ్యాంగింగ్స్ని ఇప్పుడు మనం ఈ హ్యాంగింగ్స్ చెప్పాలంటే మనం ఒక 35 గ్రామ్స్లో డిజైన్ చేసామండి జత. సో ఒక 25 గ్రామ్స్, 20 గ్రామ్స్ నుంచి 25 గ్రామ్స్లో హ్యాంగింగ్స్ చేసుకోవచ్చు. అలాగే ఈ 65 గ్రామ్స్ దాదాపుగా చేసిన ఈ హారం మనం ఒక 55, 50 గ్రామ్స్ కూడా చేసుకోవచ్చు. సో ఆ విధంగా మనం వెయిట్ని అడ్జస్ట్ చేసుకుని మన డిజైన్కి అనుగుణంగా కస్టమైజ్ చేసుకోగలిగిన ఒక పర్ఫెక్ట్ పీస్ అండి. ఎందుకంటే ఈ బెల్ట్ ఏదైతే ఉందో కంప్లీట్గా హ్యాండ్మేడ్ jewellery. సో ఈ బాల్ సైజ్ కానివ్వండి, చైన్ డెన్సిటీ కానివ్వండి, అవి మనం పెంచుకోవటం తగ్గించుకోవటం మన బడ్జెట్ అనుగుణంగా చేసుకోవచ్చు. ఇంకా ఈ కింద పార్ట్ ఈ క్యాడ్ ఏదైతే ఉందో దాన్ని మనం కొంచెం ఎన్లార్జ్ చేసుకోవటం, సైజ్ తగ్గించుకోవటం, పెంచుకోవటం చేసుకునే అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా మనం బడ్జెట్లో కూడా ఈ సెట్ చేసుకోవచ్చు అండి. బ్యూటిఫుల్గా వచ్చింది. కావాలని ఇంత హెవీగా మనం ఆ డిజైనింగ్ పర్పస్లో మంచి డిజైనింగ్ సెట్ చేయాలన్న ఉద్దేశంతో ఈ బడ్జెట్లో చేయటం జరిగింది. సెట్ ఎక్స్ట్రాడినరీగా ఉందండి. మీరందరూ కూడా చూసి ఆనందిస్తారనే ఈ వీడియో చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. Thank you.